హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో బొక్కల షోర్వా అండి. బొక్కల షోర్వా అంటే ఏందో అనుకోకండి, మేక కాళ్ళు. మేక కాళ్ళు అంటే పాయా సూప్ అని కూడా అంటారు. సో ఇది ఎంత మంచిదంటే కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకైనా, కాళ్ళు చేతులు ఫ్రాక్చర్ అయిన వాళ్ళకైనా చాలా బాగా తొందరగా అతుకుతాయని చెప్పి అయితే అందరు చెప్తుంటారు పెద్దవాళ్ళు. సో ఈ కర్రీని చాలామందికి చేయడం రాదు, క్లీన్ చేయడం రాదు. సో ఎలా చేసినా అనేది అయితే ఒకసారి మీతో షేర్ చేసుకోబోతున్నా, చూడండి ఎక్కడ స్కిప్ చేయకుండా, అలా అయితే అర్థమవుతుంది. సో నేనైతే 4 కాళ్ళు తీసుకున్నా అండి. ఇలా వాళ్ళు మనం మటన్ షాప్ అయిన దగ్గర తీసుకున్నప్పుడు ఇలా వాళ్ళు కట్ చేసి ఇస్తారు. సో ఇది స్మెల్ రాకుండా ఉండాలంటే మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని ఒకసారి ముక్కలకన్నీ ఈ విధంగా పట్టించుకోవాలండి. ఎందుకంటే ఇది మంట మీద కాలుస్తారు ఈ కాళ్ళని, మనకు స్మెల్ రాకుండా. సో ఆ కాల్చింది ఏదైతే పొగ ఉంటుందో అది క్లీన్ అవ్వడానికి కోసం మనం ఇలా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. ఒక 3 టైమ్స్ వాటర్ వేసేసుకొని ఈ విధంగా తెల్లగా మంచిగా స్మెల్ పోయేలాగా మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను హాఫ్ కేజీ కింద అనమాట 4 కాళ్ళు తీసుకుంటే, సో దానికైతే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పడుతుంది. కుక్కర్లో వేసుకుంటే ఎందుకంటే చాలా త్వరగా ఉడికిపోతుంది, 15 నిమిషాలు అయిపోతుంది అనమాట కర్రీ చాలా ఫాస్ట్గా. సో ఆయిల్ అంతా మంచిగా వేడైన తర్వాత కొంచెం స్పైసెస్ వేసుకుందాము. సాజీరా, లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క అవన్నీ వేసుకొని కొంచెం ఫ్లేవర్ కోసము. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 7-8 పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి. ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకుందాము. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకుందాము. ఇదంతా కూడా మనము మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఫస్ట్ మనము ఈ ప్రాసెస్ అంతా ఫాస్ట్గా ఫాస్ట్గా కుక్ అవుతుంది అనమాట. సో ఇదంతా మంచిగా కలర్ మారాలండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఆ తర్వాత పుదీనాను మెంతాకు వేసేసుకుందాము కొద్ది కొద్దిగా. సో నాన్ వెజ్లోకి ఎప్పుడు కానీ పుదీనా ఫ్లేవర్ ఖచ్చితంగా యాడ్ చేయాలండి, మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. సో ఇదంతా మంచిగా కలర్ మారేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ఇందులో పసుపు వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూను. హాఫ్ టేబుల్ spoon పసుపు వేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కానీ నాన్ వెజ్లోకి కాస్త ఎక్కువ వేసుకోవాలండి. నేనైతే హాఫ్ కేజీ క్వాంటిటీ కాబట్టి 2 టేబుల్ స్పూన్ వేసేసుకుంటున్నా. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకున్నాం కదా అది. సో అదంతా అయితే పచ్చివాసన పోయేలాగా మంచిగా పోపులో కలిసే విధంగా మంచిగా ఈ విధంగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుందాము అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది. సో ఆ తర్వాత మనం కాళ్ళు అనేది క్లీన్ చేసేసుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసేసుకుందామండి. వేసేసుకొని మంచిగా ఈ పోపు అంతా ఈ ముక్కలకు మంచిగా పట్టించుకోవాలండి. ఇలా ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి ముక్కలన్నిటికీ. సో ఎంత మంచిగా పట్టుకుంటే అంత మంచిగా కుక్ అవుతుంది. సో ఇప్పుడు మనము పోపు అంతా ఈ ముక్కలకు పట్టుకున్నది కాబట్టి కొంచెం ఆయిల్ అనేది తక్కువ ఉంటుంది. అందుకనే మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. ఈ టైంలో మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 to 5 minutes అయితే ఉడకబెట్టుకోవాలి. దీంట్లో ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మంచిగా పర్ఫెక్ట్గా పట్టుకుంది పోపు అనేది వీటికి ముక్కలకి.
ఇలా మరొకసారి అయితే కలుపుకుందాము ఈ విధంగా. సో ఈ టైంలో మనము ఇదైతే మంచిగా ఉప్పు పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పట్టుకుంది కదా. సో ఈ టైంలో 2 టేబుల్ స్పూన్ పడుతుందండి కారము. సో 2 టేబుల్ స్పూన్ కారం వేసేసుకున్న తర్వాత ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. సో సాల్ట్ అనేది మనం లాస్ట్లో వేసుకోవాలండి. బేసిక్గా ఈ కాళ్ళ కూర అనేది కొంచెం లేటుగా ఉడుకుతుంది మటన్ కంటే. సో ఉప్పు వేయడం వల్ల ఇంకా లేటుగా ఉడుకుతుంది, అందుకోసమని మనము ఉప్పు లాస్ట్లో వేసేసుకుందాము. ఇప్పుడు కారము ధనియా పౌడర్ వేసేసుకున్నాం కాబట్టి అదంతా ఈ ముక్కలకు పట్టుకునేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక 4 నుంచి 5 నిమిషాలు అయితే మనం మూత పెట్టుకొని లో మంట మీద కుక్ చేసేసుకోవాలి. చూడండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకు మంచిగా పట్టుకున్నాయి కదా. ఇలా పట్టుకోవడం వల్ల టేస్ట్ అనేది అదిరిపోతుందండి అలా మనం చేయడం వల్ల. సో 1 లీటర్ వాటర్ అయితే పడుతుందండి, ఎందుకంటే మనం ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది ఈ కాళ్ళ కూరకి. సో ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకొని కంప్లీట్గా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నుంచి 11 కుక్కర్ విజిల్స్ ఉడకబెట్టుకోవాలండి. అలా అయితేనే నాకు పర్ఫెక్ట్గా కుక్ అయింది. సో కొన్ని లేతవి కూడా ఉంటాయి, లేతవి అంటే 7-8 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. సో కావాలంటే మీకు కొత్తగా వండే వాళ్ళైతే మధ్యలో ఒకసారి 7-8 విజిల్స్ పెట్టిన తర్వాత తీసి చూస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది. మళ్ళీ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం గ్రేవీ కొంచెం దగ్గర పడింది కదా, ఈ టైంలో మనం ఒక 2 టేబుల్ స్పూను ఉప్పు వేసేసుకున్నాం, లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్నాము. సో ఒక్కసారి అయితే కలుపుకుందాం ఇదంతా. సో ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కాసేపు అయిన తర్వాత ఇంకా కొంచెం దగ్గర పడుతుందండి గ్రేవీ అనేది. సో గ్రేవీ అనేది కాళ్ళ కూర ఇలా చేసుకుంటేనే మనకు బాగుంటుంది. మనం రైస్కి తినొచ్చు, చపాతీకి తినొచ్చు, దేనికైనా తినొచ్చండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో ఇదండి నా కర్రీ. ఎలా ఉంది? బాగుందా అండి? నేను చేసిన ఈ పాయ కర్రీ నా స్టైల్లో. సో మీరైతే ఎలా చేస్తారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, కొత్తగా కుకింగ్ చేసే వాళ్ళకైతే షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంతవరకు see you next video. Thanks for watching. కాళ్ళ షోర్వా గుర్తుపెట్టుకోండి, చాలా మంచిది. Bye bye.